అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, 3 రోజులు సెలవులంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆ 3 రోజులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు విద్యార్థులకు స్కూళ్ళు సెలవులు ఇచ్చారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ వారం చివరి నుంచి వచ్చే వారం ప్రారంభం వరకు సుదీర్ఘ సెలవులైతే ఉన్నాయి. దీంతో ఉద్యోగులతో పాటు పాఠశాలలు, కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు పండగే. ఇక ఈ సుదీర్ఘ వారాంతరంలో ప్రజలు తమ అసంపూర్తి పనులను పూర్తి చేయడానికి సిద్ధం కావచ్చు. వారంలో వరుస సెలవులు రానున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో 4 రోజులు, మరికొన్ని రాష్ట్రాల్లో 5 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే 3 రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. అయితే ఈ నెల 17వ తేదీన సెలవు రోజుగా ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆ రోజు మిలాద్ ఉన్ నబీ, గణేష్ నిమజ్జనం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఇక ఇదిలా ఉండగా సెప్టెంబర్ నెల 14వ తేదీ రెండో శనివారం కావటం వల్ల స్కూళ్లకు సెలవు ఉంది. ఇక 15వ తేదీ ఆదివారం కావటం వల్ల వరుసగా 2 రోజులు సెలవు. అలాగే 16వ తారీఖున మిలాద్ ఉన్ నబీ కాబట్టి ఆ రోజు కూడా సెలవు ఉంటుందని, అలాగనే 17వ తారీఖున వినాయక నిమజ్జనోత్సవం కారణంగా ఆ రోజు కూడా సెలవు ఉండటం వల్ల వరుసగా 4 రోజులైతే సెలవులు వస్తాయని విద్యార్థులు భావించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక సెలవును రద్దు చేసింది. ఈ నెల 14, 15వ తేదీల్లో సెలవులు ఎలాగో ఉన్నాయి. 16వ తారీఖున మిలాద్ ఉన్ నబీ పండుగ తేదీ మారింది. నెలవంక దర్శనాన్ని బట్టి ఈ పండుగను 16న కాకుండా 17వ తారీఖున జరుపుకుంటున్నారు. దాంతో ప్రభుత్వం కూడా 16వ తేదీన సెలవును రద్దు చేసి 17వ తేదీన ఇస్తున్నట్లు ప్రకటించింది. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే నెలవంక 16వ తారీఖున కనిపించినట్లయితే అదే రోజు సెలవు ఉండనుంది. దీంతో వరుస సెలవులైతే ఉండనున్నాయి. ఇక సెప్టెంబర్ నెల హాలిడే లిస్టు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 14 రెండవ శనివారం, సెప్టెంబర్ 15 ఆదివారం సెలవు, September 17 Milad un Nabi public holiday, September 22వ తారీఖున ఆదివారం అందరికీ సెలవు, సెప్టెంబర్ 28వ తారీఖున నాలుగో శనివారం కొన్ని స్కూళ్ళకైతే సెలవు. ఇక సెప్టెంబర్ 29వ తారీఖున ఆదివారం అందరికీ సెలవు.